బుల్లితెర నటి maheshwari vadhinamma సీరియల్లో తన చక్కని నటనతో నెగిటివ్ షేడ్లో కూడా ప్రేక్షకుల్ని బాగా అలరించారు. ఆ తర్వాత నిండు నూరేళ్ల సాహసం సీరియల్లో నటించి pregnancy అనౌన్స్ చేసిన తర్వాత సీరియల్ నుంచి బ్రేక్ తీసుకున్నారు. maheshwari భర్త పేరు శివన్. వీళ్ళిద్దరికీ ఒక కూతురు ఉంది, తన పేరు హరిణి. అయితే ఈ కపుల్ సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ వాళ్ళ అప్డేట్స్ని షేర్ చేసుకుంటూనే ఉంటారు. అలానే యూట్యూబ్ వీడియోస్ ద్వారా ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటూ ఉంటారు. ప్రస్తుతం maheshwari తన pregnancy జర్నీని ఎంజాయ్ చేస్తున్నారు. రీసెంట్గా మ్యాటర్నిటీ ఫొటోస్ని షేర్ చేసుకోగా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే maheshwari కి నిన్న seemantham ఫంక్షన్ చాలా ఘనంగా జరిగింది. తన శ్రీమంతానికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ బయటకు రాగా ప్రస్తుతం ఈ ఫొటోస్ అయితే ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. తన seemantham ఫంక్షన్కి టాలీవుడ్ బుల్లితెర నటులతో పాటు చాలామంది ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కలిసి సందడి చేశారు. ప్రస్తుతం maheshwari seemantham ఫొటోస్ చూసిన ప్రతి ఒక్కరూ స్టే సేఫ్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీరైతే maheshwari శ్రీమంతానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే ఈ వీడియోలో చూసేయండి. అలానే తనకి కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.